హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే Rajma pulao ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి రాజ్మా అనేది. ఆల్రెడీ రాజ్మాతో కర్రీ ఎలా చేసుకోవాలో నా ఛానల్లో వీడియో పెట్టానండి. ఎవరన్నా చూడకపోతే కనుక ఖచ్చితంగా ఆ వీడియో అనేది చూడండి, చివరి వరకు మీకు నచ్చుతుంది. అలానే ఈరోజు నేను Rajma pulao ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. వర్కింగ్ ఉమెన్స్కి కానీ బాగా యూజ్ అవుతుందండి. మనం లంచ్ బాక్స్లో కూడా తీసుకువెళ్ళచ్చు, అలానే పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో పెట్టేయచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిదండి Rajma pulao అనేది. కొంచెం ఆయిల్ నెయ్యి యాడ్ చేసుకుని మనం మసాలా దినుసులు అనేవి వేసుకోవాలండి. చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, యాలకులు ఇవన్నీ యాడ్ వేసుకుని నూనెలో బాగా వేయించుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి కూడా వేసి బాగా వేయించుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి, ఆనియన్స్ అనేవి తొందరగా వేగుతాయి. అలానే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. మనకి ఈ Rajma pulao అనేది చాలా కమ్మగా ఉంటుందండి. మనం ఏ కర్రీ లేకపోయినా సరే ఉట్టిదైనా అలా తినేయచ్చండి. మనం దీనికి పెరుగు చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ Rajma pulao అనేది వేరే కర్రీ కూడా అవసరం ఉండదండి, అంత కమ్మగా ఉంటుంది. అలానే మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు అయితే తీసుకున్నామండి నేను. అలానే టమాటాలను కూడా ఒక చిన్న సైజు టమాటాలు నాలుగు తీసుకొని మిక్సీ పట్టుకోండి బాగా ప్యూరీ లాగా. ఇంకా ప్యూరీని కూడా దీంట్లో వేసుకొని బాగా వేయించుకోండి. మనకు ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా దాంట్లోనే పసుపు, ఉప్పు ఇవన్నీ కూడా వేసుకోండి. కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని అవన్నీ బాగా వేగిన తర్వాత ఆయిల్ అంతా పైకి వస్తుందండి. అప్పటి వరకు కూడా బాగా వేయించుకోండి. దాన్ని అయితే పచ్చివాసన లేకుండా ఈ Rajma pulao అనేది మనం ఉట్టిగా తినేసినా చాలా బాగుంటుందండి. పిల్లల లంచ్ బాక్స్ కూడా బాగా యూజ్ అవుతుంది. అలానే నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. ఎవరన్నా చూడకపోతే కనుక ఆ రెసిపీస్ అనేవి చూడండి. మీషో హోల్స్ కూడా ఉన్నాయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి, అవి చూడండి. మీరు కనుక కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు వీడియోస్ నచ్చుతూ ఉంటే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇంకా నేను అవంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా వేయించుకున్న తర్వాత రాజ్మాని మనం ముందు రోజే ఒక కప్పు అయితే రాజ్మా నేను నానబెట్టేసానండి. మనకి ఓవర్ నైట్ నానితే అవి తొందరగా ఉడికిపోతాయండి. మనం ఉడకబెట్టుకోవడం కూడా ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ కుక్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ పలావ్లో మనం ఉడకబెట్టుకోవాలి కాబట్టి. అయితే రాజ్మా నేను ఎలా తీసుకున్నానంటే అండి, మనం టూ గ్లాసులు రైస్ తీసుకుంటే మీరు వన్ గ్లాస్ రాజ్మా తీసుకోవచ్చు, అంతకన్నా తక్కువైనా తీసుకోవచ్చు అండి. మనకి ఎక్కువ వేసుకుంటే అవి టేస్ట్ అంత బాగోదండి.
టూ గ్లాసెస్కి వన్ గ్లాసెస్ అలా తీసుకుంటే సరిపోతుంది. ఇంకా రాజ్మాను కూడా అందులో వేసి బాగా వేయించుకున్నానండి. కొంచెం మసాలాలన్నీ కూడా ఆ రాజ్మా పట్టుకునేటట్టు బాగా ఫ్రై చేసుకొని కొంచెం సేపు మూత పెట్టేసుకోండి. నేను టూ గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నానండి. నార్మల్ రైస్ అయితే తీసుకున్నాను. కొంచెం నానబెట్టేసానండి ఆ రైస్ని అయితే. మనం నానబెడితే కనుక కొలతలు మీకు చెప్పాను కదండి, మనకి రైస్ అనేది నానబెట్టుకుంటే ఒక గ్లాస్ రైస్కి one and half glass water సరిపోతుంది. అది నానబెట్టకపోతే టూ గ్లాసెస్ సరిపోతాయండి. నేను ముందుగానే రైస్ అనేది నానబెట్టుకున్నాను కాబట్టి నేను టూ గ్లాసెస్ రైస్ అనేది వేసుకొని అది కూడా ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసానండి. ఎందుకంటే ఆ మసాలాలు అవి కూడా ఆ బియ్యానికి పట్టుకుంటాయి. మనం తినేటప్పుడు అప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి టేస్ట్ అనేది. మీరు ఎసురు ముందు పోస్తారా, బియ్యం ముందు వేస్తారో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొంతమంది ముందే ఎసురు వేసుకొని తర్వాత బియ్యం యాడ్ చేసుకుంటారండి. ఇలా ట్రై చేయండి ఎవరైనా సరే, చాలా బాగుంటుందండి. ఇంకా నేను నా గ్లాస్ టూ గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసాను. బియ్యం కడిగిన వాటర్ ఉన్నాయండి, ఆ వాటర్ యూజ్ చేశాను. లేదా మీరు రాజ్మా ఉడకబెట్టిన వాటర్ ఉంటే అవైనా వేసుకోవచ్చండి. నాకు మొత్తం వాటర్ అనేవి మిగలలేదండి, ఇంకిపోయాయి కాబట్టి నేను బియ్యం కడిగిన నీళ్ళే ఒక త్రీ గ్లాసెస్ వేసుకున్నాను. ఇదిగోండి ఇలా చక్కగా ఉడికిపోయిందండి. కొంచెం సాల్ట్ అది చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కనుక సాల్ట్ వేసుకుంటే మనకి ఈ రాజ్మా పలావ్ అనేది చాలా కమ్మగా ఉంటుంది. అలానే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేశానండి. ఇవి వేసుకొని బాగా కలిపేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని మీరు మూత పెట్టేశారంటే ఇంకా మనకి రాజ్మా పలావ్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ పలావ్ అనేది మనకి చాలా పొడి పొడిగా తినడానికి ఆఫ్టర్నూన్ వరకు చాలా బాగుంటుందండి. ఒకవేళ మీరు ఆఫ్టర్నూన్ చేసుకుంటే నైట్ బాగుంటుంది, మార్నింగ్ చేసుకుంటే లంచ్ బాక్స్లో కూడా మీకు చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ముద్ద మిగల్చకుండా మొత్తం తినేస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. ఎందుకంటే మనకి రాజ్మా గింజలు అనేవి తింటూ ఉంటే మధ్యలో తగులుతాయి కాబట్టి వాటిని తినేటప్పుడు పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి. అలానే రాజ్మాలో చాలా పోషకాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా చాలా మంచిదండి. ఎప్పుడు ఎప్పుడు ఒకేలా కాకుండా ఎప్పుడన్నా ఇలా ట్రై చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి రాజ్మా పలావ్ అనేది ఇలా పొడి పొడిగా వచ్చిందండి, చాలా బాగుంటుంది. మనకి పెసరు కరెక్ట్గా వేసుకున్నామంటే మనకి పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. కొంచెం పైన నెయ్యి అయితే వేసుకుని ఇంకా ఒక టూ మినిట్స్ అలా ఉంచేసానండి. మొత్తం ఒకసారి కలిపేసుకున్నాను. ఎక్కువ కలుపుకోకండి, రైస్ అనేది విరిగిపోతుంది. మనం బాస్మతి రైస్ కూడా కాదు కాబట్టి నార్మల్ రైసే కదండి. కొంచెం అలా మగ్గనిస్తే సరిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.